హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఈరోజు మరో మంచి వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానండి.
మన ఇంట్లో వర్క్ చేయించుకుంటున్నాను అని చెప్పాను కదండి. ఆ వర్క్ చూద్దామని చెప్పేసి వచ్చానండి. అంటే మేము మధ్య మధ్యలో వస్తానే ఉన్నాంలేండి. ఈరోజు కొంచెం వీడియో షూట్ చేయాలనిపించి మీతోటి కొంచెం కొన్ని విషయాలైతే షేర్ చేయాలనిపించి ఇంకా ఇలా అయితే వీడియో అయితే షూట్ చేశానండి. ఇదిగోండి, వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు ఒకటే వర్క్ జరగట్లేదండి, ముగ్గురు అయితే వేరువేరుగా పనులు అయితే చేస్తూ ఉన్నారు. అందుకని చెప్పేసి ఎవరి పనుల్లో వాళ్ళైతే బిజీగా ఉన్నారండి. ఇదిగోండి, ఇక్కడైతే ఈ వుడ్ వర్క్ అయితే నడుస్తూ ఉంది. ఒకళ్ళేమో కలర్లు వేయటానికి కూడా వచ్చేసారనమాట చేసిన కబోర్డ్లకి, ఒకళ్ళేమో కరెంటు పని చేయటానికి. ఎందుకంటే కరెంటు వైర్లు కూడా అవి కనపడకుండా ఇప్పుడే మొత్తం చేసేయాలి కాబట్టి ఆ వర్క్ చేసేవాళ్ళు ఇంకా అందరూ అయితే ఉన్నారు. ఎవరి పనుల్లో వాళ్ళైతే బిజీగా ఉన్నారండి. ఏమండి, ఇక్కడికి వచ్చామంటే ఒక పది నిమిషాలు కూడా ఉండలేమండి ఈ సౌండ్లకైతే. వీళ్ళకైతే పాపం ఇంకా అలవాటు అయిపోయింది, వాళ్ళైతే అలాగే చేసుకుంటా ఉన్నారు. ఎవరికి విసుగు లేకుండా ఎవరి పనులు అయితే వాళ్ళైతే చేస్తూ ఉన్నారండి. కింద వాళ్ళు పైన వాళ్ళు అపార్ట్మెంట్లో ఉంటారు కాబట్టి ఈ సౌండ్లు అయితే భరాయించలేరండి నిజంగా. అలా అనిపించింది నాకు. మా ఇంట్లో అయితే నెల రోజుల నుంచి జరుగుతుందండి కంటిన్యూస్గా. నైటు పది పదకొండు వరకు కూడా జరుగుతూ ఉంది. పాపం కింద వాళ్ళకి ఎంత ఇబ్బందిగా ఉంటుందో అని అనిపించిందండి. కానీ ఏం చేస్తామండి, తప్పదు. ఇలాంటివన్నీ మనం కొనుక్కున్నప్పుడే చేయించుకుంటే బాగుంటుంది. కానీ మేము ఇన్ని రోజులు దూరంగా ఉన్నాం కాబట్టి చేయించుకోలేకపోయామన్నమాట.
నా చిన్నప్పుడు పెద్దవాళ్ళు ఎక్కువగా ఒక మాట చెప్తూ ఉండేవాళ్ళండి. అది నాకు ఎక్కువగా వింటూ ఉండేదాన్ని. అదేంటంటే, పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అంటూ ఉండేవాళ్ళు. అప్పుడు నాకు అర్థమయ్యేది కాదు, ఎందుకు ఇలా అంటున్నారు, ఆ రెండు మంచి పనులే కదా, ఇల్లు కట్టుకోవడం అనేది ఇంకా మంచిది కదా అన్నట్లు అనిపించేది. నాకు ఇప్పుడు అర్థమవుతుందండి అది ఎందుకనేవాళ్ళు. ఏమండి, బాగా ఖర్చు అండి. ఏది పట్టుకున్నా కానీ ఈ రోజుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం చాలా ఘోరంగా అన్ని రేట్లు అయితే పెరిగిపోవటం వల్ల చాలా ఖర్చు అవుతుందండి. మనం ఇంతకుముందు మనకు ఐదు లక్షలు అవ్వాల్సినవి ఇప్పుడు పది లక్షలు అవుతున్నాయి. అలా ఉందండి పరిస్థితి. ఏ వస్తువు చూసినా బీభత్సంగా ఉంటున్నాయండి కాస్ట్ అయితే. అలా అనిపించింది. ఒకళ్ళు కట్టి ఇచ్చిన ఇంటికే, ఇంట్లో వుడ్ వర్క్ చేయించుకోవటానికే తలకిందులవుతుందండి ప్రాణం నిజంగా. ఇంకా దగ్గరే ఉండి ఇల్లు కట్టించుకుంటే ఇంకెంత ఘోరంగా ఉండేదో అన్నట్లు అనిపించిందండి. ఎవరో కట్టేసిన ఇల్లుని మనం కొనుక్కున్న ఇంటి లోపల చేయించుకునే వర్క్కే ఇంత ఘోరంగా అనిపిస్తుంటే ఇంకా మనం కింద పునాదుల నుంచి వేసుకొచ్చి పైన ఇల్లంతా అయ్యే వరకు ఇంకెంత టెన్షన్ తీసుకోవాలో అన్నట్లయితే అనిపించిందండి నిజంగా.
దగ్గరుండి చూసుకోవాలండి రోజు ఎవరు ఏ పనులు చేస్తున్నారో, మళ్ళీ ఏం చేయించుకోవాలో, తర్వాత ఏం పనులు పెండింగ్ లేకుండా ఏమేమి చేయించుకోవాలో, ఇది అయిన తర్వాత మళ్ళీ ఆ పని చేయించవచ్చా చేయించకూడదా అనే ఇలాంటి అనుమానాలు అయితే చాలా ఉంటాయండి. ఇంకా అన్నీ దగ్గరుండి మనం చూసుకుంటేనే అవుతుందండి, లేకపోతే అవ్వదండి ఈ వర్క్ కూడా. అలా అనిపించింది మాకైతే. అలాగే చేసాం కూడా, దగ్గరుండి అన్నీ జాగ్రత్తగా చేయించుకున్నామండి. ఇంకా పెయింట్ వర్క్ అయితే మనం మనకి ఇష్టం వచ్చింది చెప్తాం. పెయింట్ వర్క్ అనే కాదండి, వుడ్ వర్క్ కూడా ఈ డిజైన్ కావాలి, ఆ డిజైన్ కావాలి, పెయింటింగ్లు అయితే ఈ పెయింటింగ్ కావాలి, ఈ పెయింటింగ్ మధ్యలో మళ్ళీ ఈ డిజైన్ రావాలని మనకి ఇష్టం వచ్చినట్టు చెప్తామండి. కానీ అది చేసేటప్పుడు చూస్తే ఉంటుందండి, చ మనం ఎందుకు ఇలాగా వీళ్ళని ఇబ్బంది పెట్టాలా అన్నట్లు అనిపిస్తుందండి. నాకైతే అలానే అనిపించింది. మనకి ఇష్టం వచ్చినట్టు చెప్తాం కానీ వాళ్ళు అది చేయటానికి కొంచెం కష్టపడాల్సి వచ్చిద్దండి. నాకు అదే అనిపించింది. మనకి ఇష్టం వచ్చినట్టు మన ఫైనల్ లుక్ కోసం మనమైతే మాకు ఇది కావాలి, అది కావాలి, ఇలా చేయండి, అలా చేయండి అని చెప్తాము. కానీ వాళ్ళు చేసే డిజైన్ కానీ దగ్గరుండి చూస్తే అర్థమయ్యిందండి నాకైతే, అబ్బా ఇంత వర్క్ ఉంటుందా అని. మేము కూడా కొన్ని కొన్ని దగ్గర అయితే కాంప్రమైజ్ అయిపోయామండి. మీ ఇష్టం వచ్చినట్లు చేసేయండి, ఏముంది మీకు తెలుసు కదా అన్నీ అన్న స్టేజ్కి అయితే వచ్చేసాం. మాకు కూడా కొంచెం ఇదే అనిపించి ఇంకా పెయింట్ వర్క్ ఇప్పుడు వేస్తున్నారు, కబోర్డులకి పెయింటింగ్ వేస్తున్నారు. ఆ పెయింటింగ్ వేసేది స్మెల్ ఉంటుందండి, అసలు ఒక రేంజ్లో ఉంటుంది, ఒక్క నిమిషం కూడా ఉండలేము. ఆ స్మెల్ పీల్చామంటే ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నం కూడా తినబుద్ధి కాలేదు నాకు, అలా ఉంది. మరి వీళ్ళు ఎలా మాస్కులు కూడా పెట్టుకోలేదు వీళ్ళైతే, అలా రోజు మొత్తం చేస్తానే ఉన్నారు పనులు. కానీ వీళ్ళకి ఏమీ అనిపించట్లేదండి నిజంగా. కింద అపార్ట్మెంటు స్టార్టింగ్ ఎంట్రన్స్ దగ్గర నుంచి నేను పైకి వస్తుంటే నాకు అప్పుడే అర్థమైపోయింది, ఇదేంటి ఇంత స్మెల్ వస్తుందని. అంత స్మెల్ అండి ఇది నిజంగా. ఈ కలర్ మాత్రం చాలా ఘోరంగా వస్తుంది. వీళ్ళు మాత్రం మాస్కులు కూడా పెట్టుకోకుండా చేస్తున్నారనమాట. మరి వీళ్ళకి అలవాటు అయిపోయిందని అనుకుంటున్నాను. ఇదిగో ఈ డోర్లు కూడా మొత్తం వైట్ కలర్ కావాలన్నాం. ఆ వైట్లో మళ్ళీ మళ్ళీ గోల్డ్ కలర్ డిజైన్ కావాలని చెప్పాం. ఆ డిజైన్ కోసం చూడండి మొత్తం న్యూస్ పేపర్లు అయితే మూసేసి మళ్ళీ దానికోసం షేప్ వచ్చేటట్టు మధ్యలో టేపులు వేసి పాపం ఇలా అయితే చేస్తున్నారు. అది కొంచెం మిస్ అయినా కూడా మొత్తం వేస్ట్ అయిపోయినట్టేనండి ఈ డోరు. కానీ వాళ్ళంతా జాగ్రత్తగా అయితే చేస్తున్నారు. పాపం అన్నిటికీ కష్టమేనండి. కాకపోతే ఇంకా వాళ్ళకి ఇదే కాబట్టి పని ఇంకా వాళ్ళకి అయితే అలవాటు అయిపోయింది. కానీ కానీ మనం కూడా చూసుకోవాలండి, వాళ్ళని అర్థం చేసుకొని కొంచెం ఈజీగా చెప్తే బాగుంటుంది అనిపించిందండి. కానీ చాలా బాగా చేశారండి వర్క్ అయితే. మేము చెప్పిన దానికి చెప్పిన దానికన్నా ఎక్కువే చేశారనిపించింది నాకైతే. అది చాలా బాగుందండి. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట.
ఫ్రెండ్స్, ముందుగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ కొత్తవారు కనుక ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. చాలా బాగా సపోర్ట్ అయితే చేస్తున్నారు. Thank you అండి, thank you so much. ఇదిగోండి, ఆ గోల్డ్ కలర్ వేసేసినాక ఇంకా పేపర్లన్నీ తీసేస్తున్నారు. ఇవన్నీ తీసేసి ఇంకా ఆరబెడతారండి. ఈ కలర్లు వేసేవాళ్ళు మాత్రం ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఉన్నారండి. అంటే మే అది ఇల్లు ఖాళీగానే ఉంది కాబట్టి ఇంకా మేము వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. ఇందులో వుడ్ వర్క్ చేసేవాళ్ళు కూడా ఇందులోనే ఉండిపోతున్నారు, నెల రోజుల నుంచి ఇక్కడే ఉండి పనులు చేసుకుంటున్నారండి. ఇంకా కలర్స్ వేసేవాళ్ళు మాత్రం ఒక ఫోర్ డేస్ ఉన్నట్టున్నారు అంతే. వీళ్ళవి తొందరగానే అయిపోయినాయిలేండి పని. అలా అనమాట. ఖాళీగా ఉంటేనే తొందరగా అవుతాయి అంటండి పనులు. ఇదిగోండి ఇంకో కలర్ ఏమో ఇదనమాట. ఇదండి ఫైనల్ లుక్ అయితే ఇలాగొచ్చిందండి. ఇలా ఉంటాయండి కలర్స్. కలర్స్ కూడా మ్యాచ్ చేసుకోవాలండి వాళ్ళు, ఒకదాని నుంచి ఒకటి కలుపుకొని మ్యాచింగ్ అయితే చేసుకోవాలి. మనం చెప్పిన కలర్ రావాలి అలా అలా అనమాట. ఇవన్నీ మొత్తం అయితే ఆరబెట్టారనమాట. బయట పెట్టేసారు, బాల్కనీ అంటే ఇంటి ముందు కారిడార్లో పెట్టారు, ఇలాగ పెట్టారనమాట. ఇవన్నీ డోర్స్. ఇంతేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.